హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, వనక్కం, ఆదాబ్ బర్సే. ఈరోజు అనుకోకుండా మా మావయ్య వాళ్ళ ఊరికి వచ్చాను. అక్కడ వరి పంట చూశాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి పంటలు చూసి చాలా రోజులు అవుతుంది. వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత సాగు చేస్తున్నారు. ఇది చాలా పద్ధతిగా చేయవలసిన వ్యవసాయం. మనం తినే బియ్యం అంతా ఈ పంట నుంచినే తయారవుతుంది. చూడండి, ఇక్కడ అంతా నాటంతా తీస్తున్నారు. తీసిన తర్వాత వాటిని ఒక చోట కట్టలుగా కట్టుకొని పొలాల్లో నాటుతూ ఉన్నారు. చూడండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కలిసి పని చేస్తున్నారు. బురద మడిలో దిగి నాట్లు వేస్తున్నారు. చూడండి, పూర్వకాలం నుంచి మన వాళ్ళంతా చేస్తున్న వ్యవసాయం ఇదే. మనం తినే అన్నం అంతా, భోజనం అంతా ఈ ఈ పంట నుంచినే వస్తుంది. ఇదే వరి మడి. బురదలో నాట్లు వేస్తున్నారు. ఈ ఒక్కొక్కటి రెండు రెండు చెట్లని ఒక్కొక్క చోట నాటుకుంటూ క్రమ పద్ధతిగా ఈ పొలం అంతా నాటి కొద్ది నెలల పాటు నీరు కంటిన్యూగా నీరు స్టాక్ ఉండేలా చేస్తారు. తర్వాత ఇది పంట చేతికి వస్తుంది. వీటిని కట్టలుగా కట్ చేసుకొని మళ్ళీ కొట్టుకొని రై వడ్లంతా సపరేట్ చేసుకొని మళ్ళీ వాటిని మిషన్కి ఆడించిన తర్వాత మనకు బియ్యం అనేది వస్తుంది. ఆల్మోస్ట్ చాలామందికి దీని గురించి తెలుసు. బట్ ఇది పంట ఎలా చేస్తారు ఏమని చాలామందికి తెలీదు. నాట్లు వేయడం, బురద మడిలో దిగడం ఇవంతా చాలా తక్కువగా చూస్తూ ఉంటాము. నా నేనైతే చాలా తక్కువగా చూశాను. నాలాంటి వాళ్ళ కోసం మ్యాక్సిమం ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము.
ఇదిగో వద్దు చెప్తే
చూడండి, ఆడవాళ్ళు కూడా షర్ట్స్ కింద వేసుకొని ఎగ్గట్టుకొని మరీ నాటుతూ ఉన్నారు పంట పొలాలు. చూడండి, ఈ పచ్చదనం అయితే చాలా అందంగా ఉంటుంది చూడడానికి. ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా ఉంటుంది పంట మొత్తం ఎదుగుతూ వచ్చే కొద్దీ. చూడండి, బురద మడిని కైలుగా చేసుకుని ఒక్కొక్క చోట నాటుకుంటూ వస్తున్నారు. చూడండి, పచ్చని పొలాలు. ఇది కట్ట కింద సాగు చేస్తున్నారు. చెరువు నుంచి నీటిని వీటికి కైలుకు మళ్ళిస్తారు. వీటిలో నీరు అయితే ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ పంట అయిపోయే వరకు స్టాక్ ఉండాల్సి వస్తుంది. పంట అయిపోయే టైంలో నీటిని నిలిపేస్తారు సప్లై చేసేది. తర్వాత వాటిని చెట్లను కట్ చేసుకుని కట్టలాగా వేసుకుని వాటిని కొట్టి తీస్తారు. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారు చూడండి. వీళ్ళకి ముద్ద సం మరియు సాంబార్ నేనే తీసుకుని వెళ్ళాను. చూడండి, ఒక్కొక్కరు ఒక ముద్ద ఒకటిన్నర ముద్ద దాకా తింటున్నారు పాపం కష్టపడి ఎండకి. అలాగే పిల్లలు కూడా వచ్చారు చూడండి. వాళ్ళు చెట్టు కింద చాపేసుకొని కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్.
కానీరా.
చూడండి, పిల్లలు కూడా కష్టపడడానికి సిద్ధమవుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా తెలియాలి వరి బియ్యం ఎలా పండిస్తారు ఏమి అని చెప్పి, అందుకోసం తీసుకుని వెళ్ళాను. పక్కన కొత్తిమీర కూడా వేసాడు చూడండి, అది వేరే వాళ్ళది, <laughs> మంది కాదు. ఇక్కడ మొదట ఒక కైలో నీరంతా స్టాక్ పెట్టి ఇక్కడ బుడద చేసి వాటిని మళ్ళీ దాంట్లో వడ్లు అనేవి చల్లుతారు. చల్లిన కొద్ది రోజులకి నార అనేది పెరుగుతుంది. చూడండి, నారంతా ఒక కైలోనే పెరుగుతుంది. వీటిని కొద్ది కొద్దిగా కట్టలు కట్టలుగా పీక్కొని నెమ్మదిగా పీక్కోవాలి, లేకపోతే కన్నా పైన ఆకులు కట్ అయిపోయి కింద వేర్లు రాకుండా అయిపోతాయి. అలా కాకుండా నెమ్మదిగా క్లీన్గా వేర్లతో సహా పెరిగి కట్టలు కట్టుకుంటారు. ఆ కట్టల్ని ఒక్కొక్క కైలోకి వేసి ఆ కైలో క్లీన్గా నాటుకుంటూ వస్తారు. చూడండి, పాటలు కూడా పాడుతూ ఉన్నారు.
వనమంత పెరల వెదవనతన ననగన్న తల్లి వంజాలమ్మ.
పాటలు పాడుకుంటా పని చేస్తున్నారు. చూడండి, వినండి. పాట అర్థమైతే ఏమన్నా చెప్పండి, నాకైతే ఏం అర్థం కాలేదు పాట. మీరు వినండి, లా చివరి దాకా విని ఏమని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వెదవనతన ననగన్న నా తల్లే, వెదవనతన ననగన్న నా తల్లే, నరులంతా నడిచేటి బాటన నడరా వంజానేయ. నరులంతా నడిచేటి బాటాన నడమంటే, నరులంతా నడిచేటి బాటాన నడమంటే, విపున విడులేని విరుడనమంత వంజానేయ.
నరలంతా నడిచేటే బాటాల నడమంటే, నరంతా నడిచేటే బాటాల నడమంటే, ఈ కోన
విపున విడులేని వీరుడ హనుమంత, విపున విడులేని వీరుడ హనుమంత, తల్లి కడల పైన కొలువైనాడే వంజానేయ.
నాకు నాకు విడలేనే వీరోడవనమంతో, విపోన విడలేనే వీరోడవనమంతో, తల్లి తడల పైన కొలువైనానే వంజానేయ.
తల్లి తడల పైన కొలవైనాడమ్మ, తల్లి తడల పైన కొలవైనాడమ్మ, తల్లి తన్నయల వాళ్ళ తని మారలేదే వంజానేయ.
తల్లి తడల పైన కొలువైనాడమ్మ, తల్లి తడల పైన కొలువైనాడమ్మ, తల్లి తనయల బాల తనమార వంజాలమ్మ.
తల్లి తనియల వాళ్ళ తని మారలేదమ్మా, తన్ని తనియల బాల తని మారలేదమ్మా, కడతట్టవక పండ సెలవీయ తల్లి వంజాలమ్మ.
తల్లి తనయల బాల తన మారలేదమ్మా, తల్లి తనయల బాల తన మారలేదమ్మా, కడతాటవగా పండ తలవేయ తల్లే వంజాలమ్మ.
కడతట్టవక పండ సెలవీయ కన్నా తల్లి, కడతట్టవక పండ సెలవీయ కన్నా తల్లి, ముట్ట ముడుక కలత మొలండ్ర కొడుక వంజానేయ.
కడతాటవగా పండ తెలవయ్య కన్నా తల్లే, కడతాటవగా పండ తెలవయ్య కన్నా తల్లే, ముట్ట మడక కలత మొలండ కొడక వంజానయ్య.
ముట్ట ముడుక కలత మూలండర కొడుక, ముట్ట ముడుగ కలత మూలండర కొడుక, ఎట్లన్నా గాని సెలవీయ తల్లి వంజాలమ్మ.
మొలండవో కొడుక, ముట్ట మడక కలత మొలండవో కొడుక, ఎట్లన్నా గానీ తెలవయ్య తల్లే వంజాలమ్మ.
ఎట్లన్నా గాని సెలవీయ కన్నా తల్లి, ఎట్లన్నా గాని సెలవీయ కన్నా తల్లి, కడతట్టవక పండ పంచశిరార వంజానేయ.
ఎట్లన్నా గానీ సెలవీయ కన్నా తల్లి, ఎట్లన్నా గానీ సెలవీయ కన్నా తల్లి, కడతాటవగా కొండ బొంజ తీరా.
ఈ పాట దేని గురించి పాడుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.